Vignan గారు, నిన్న పోసాని కృష్ణమురళి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఒక న్యూస్ ఛానల్లో పోసాని కృష్ణమురళి గారి గురించి ఒక వీడియో అనేది ప్లే చేయడం జరిగింది. అదే పోసాని కృష్ణమురళి గారి మీద డిబేట్ నడిచింది. ఏమని నడిచిందంటే, పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఎల్ సమ్ లాంగ్వేజ్ యూజ్ చేశారు. సో అందుకని అప్పుడు మీ నోరు ఎందుకు నెరపలేదు, ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు నెరుపుతున్నారు అన్నట్టు. అదే విషయం నిన్న పోసాని కృష్ణమురళి గారు ప్రెస్ మీట్ పెట్టి, నా మీద ఫలానా ఛానల్ వాళ్ళు నా మీద కక్ష కట్టరు, నాకు థ్రెట్ ఉంది అన్నట్టుగా చెప్పారు. సో ఓవరాల్గా ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
పోసాని విషయమే తీసుకుందాము. పొద్దు పొద్దున్నే పోసాని కృష్ణమురళి లేచి పలుదమ్కి ఏ Pawan Kalyan you are this అని తిట్లా. ఎవ్వరు కూడా ఎవరిని మార్నింగ్ మార్నింగ్ లేచి తిట్టరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వీళ్ళ మీద బాగా దాడి చేస్తే దాడి చేస్తే ఆ పరిమితి దాటిపోయి గొంతులో నుంచి అలాంటి మాటలు వస్తాయి.
సార్, అదే పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి. అదే పార్టీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి యాంటీ. ఆ పార్టీని ఆ నాయకుడిని కనుమెప్పు చేయడానికి కూడా ఇలాంటి మాటలు యూజ్ చేసుకోవచ్చు.
నో, నేను అక్కడికే వస్తున్నా. ఆయన వేరే పార్టీ, ఈయన వేరే పార్టీ. ఈయన డ్యూటీ ఏంటి? ఆయన మీద పడి విరుచుకుపడాలి. ఆయన డ్యూటీ ఏంటి? దీన్ని ఖండించుకోవడమో లేకపోతే రిటర్న్ విమర్శలు చేయడమో చెయ్యాలి. ఇది రాజకీయాల్లో సర్వసాధారణం. వాళ్ళ అనుచరులు వీళ్ళ అనుచరులు కూడా సెటైర్లు వేసుకుంటూ ఉంటుంది, సర్వసాధారణం. కానీ పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి అభిమానులు ఏం చేస్తారంటే వెళ్ళి అటాక్ చేస్తారు. అటాక్ చేయడం వల్ల ఆ మితిమీరిపోయి ఇంకా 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 పరిధి దాటిపోయి దాటిపోయేసరికి ఒరే అని చెప్పి ఆ బూతులు వచ్చేస్తాయి వాళ్ళకి, అవతల వాళ్ళకి. అంతేగాని పొద్దున్న లేచి లేచి ఎవ్వరు ఎవరిని తిట్టరు, అర్థమైందా? వాళ్ళు తిట్టల. ఇక్కడ పోసాని పవన్ కళ్యాణ్ని తిట్టల, ఆయన తిట్టించుకున్నాడు పోసానితో. ఇది ఒక మనిషిని పోక్ చేసి పోక్ చేసి రక్కి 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 ఇబ్బంది పెట్టి ఆ పిచ్చి పిచ్చి ఫోన్లు చేసి బెదిరించి ఇంటి మీద దాడి చేసి అది చేసి ఇది చేసి మనశ్శాంతి లేకుండా చేసి తిట్టించుకున్నా నీతో. నువ్వు నన్ను తిట్టలా, నేను నీతో తిట్టించుకున్నా, నేనే నీతో తిట్టించుకున్నా. తిట్టించుకోవడానికి కారణం కూడా నా కింద ఉన్న మనుషులే.
పవన్ కళ్యాణ్ గారికి ఏం అవసరం అంత తిట్టించుకోవడానికి?
ఆయనకు అవసరం లేదు మా, అదే కదా చెప్తున్నా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు నాకు గొడవ అయింది, నాకు సంబంధించిన వాళ్ళు వచ్చి నీ ఇంటి మీద పడి దాడి చేశారు, నీ కారు అద్దాలు పగలగొట్టేశారు, నీ చెప్పులు తీసి బయట పడేశారు, నువ్వు బయట నుంచి వస్తుంటే పైనుంచి నీ మీద గుడ్లు వేసారు, నీ ఫోన్ ఇష్టం ఉన్నట్టు కాల్స్ చేస్తున్నారు, నీ బాత్రూమ్ కిటికీలు పగలగొట్టారు, ఇన్ని చేశాను నేను, నీకేమనిపిస్తుంది రే అని చెప్పి ఒక బూతు మాట్లాడతావుగా. అంటే ఇప్పుడు నువ్వు పొద్దున్న లేచి నువ్వు నన్ను తిట్టావా, నేను నీ మీద పడి నీతో తిట్టించుకున్నానా? ఇది ఆన్సర్. సో పోసాని గారు పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు కూడా తిట్టలా. పవన్ కళ్యాణ్ అభిమానులు వెళ్ళి ఆయన మీద పడి ఆయన హింస పెట్టి ఆయన చేత తిట్టించుకున్నారు, అంతే సంగతి.
ఓన్లీ ఫ్యాన్స్ ఒక్కటే చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి డ్యామేజ్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ అంతే. మళ్ళీ ఇప్పుడు తిట్టిన తర్వాత నువ్వు తిట్టావు నువ్వు తిట్టావు అని మళ్ళీ దాడి చేస్తున్నారు.
నీకు అర్థమైందా అది? అలా.
Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.